Hello friends, welcome back to our channel. Tata company petrol, diesel వేరియంట్స్లో కొత్త టాటా సుమో విడుదల చేయబోతోంది. ఈ సుమో 2 లీటర్ ఇంజిన్తో విడుదల కానుంది. దీని ధర 12 నుంచి 14 లక్షలు ఉండబోతున్నట్టుగా తెలుస్తోంది. ఈ టాటా సుమో 2025 కారు బ్రేక్ అసిస్ట్తో పాటు 3 పాయింట్ సీట్ బెల్ట్ సెక్యూరిటీతో విడుదల కానుంది. అంతేకాకుండా లోపలి భాగం చాలా అద్భుతంగా ఉండబోతోంది. అలాగే ఫ్రంట్ భాగంలో ప్రత్యేకంగా ఇండికేట్ చేసేందుకు రన్నింగ్ లైట్స్ కూడా లభిస్తున్నాయి. అలాగే దీని ఫ్రంట్ భాగంలో ఫ్రంట్ గ్రిల్ను కూడా కలిగి ఉంటుంది. టాటా మోటార్స్ ఈ సుమోకు సంబంధించిన వివరాలను త్వరలోనే వెల్లడించే అవకాశాలు ఉన్నట్టు కూడా తెలుస్తోంది. ఇది 19 లేదా 20 అంగుళాల చక్రాలతో విడుదల కానుంది. అంతేకాకుండా ఇది ఈబీడీతో కూడిన యాంటీలాక్ బ్రేకింగ్ సిస్టమ్ను కూడా కలిగి ఉంటుంది. టాటా సుమో 2025 అన్ని ఎస్యూవీ కార్ల కంటే ఎక్కువ సేఫ్టీ ఫీచర్స్తో విడుదలయ్యే అవకాశాలు ఉన్నాయని మార్కెట్లో టాక్ నడుస్తోంది. ఈ మోడల్ మార్కెట్లోకి లాంచ్ అయితే మహీంద్రా స్కార్పియో, XUV 700 వంటి ఎస్యూవీలకు గట్టి పోటీనిచ్చే ఛాన్స్ కూడా ఉంది. ప్రస్తుతం టాటా సుమో 2025 కారుకు సంబంధించిన వివరాలు సోషల్ మీడియాలో లీక్ అయ్యాయి. దీనికి సంబంధించిన ఫీచర్స్, స్పెసిఫికేషన్స్ సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఈ ఎస్యూవీ అద్భుతమైన ఫీచర్స్తో విడుదల కానుంది. ఇదిలా ఉంటే మీరు మీ ఫ్యామిలీ కోసం చీప్ అండ్ బెస్ట్ కారు కోసం చూస్తూ ఉన్నారా? టాటా టియాగోకు మీకు సరైన ఆప్షన్. ఎందుకంటే టాటా కంపెనీ కార్లలో తక్కువ ధర ఉన్న కారు టియాగో మాత్రమే. ప్రస్తుతం టాటా కంపెనీ ఈ కారుపై మంచి డిస్కౌంట్ ప్రకటించింది. ఈ కారుకు పెట్రోల్, సిఎన్జి మోడళ్లలో మాన్యువల్, ఆటోమేటిక్ ట్రాన్స్మిషన్ ఆప్షన్లు కూడా ఉన్నాయి. ఇండియన్ మార్కెట్లో అమ్ముడవుతున్న టాటాలో చాలా తక్కువ ధర కారు టియాగోనే. రకాల మోడళ్లు మార్కెట్లో ఉన్నాయి. టాటా టియాగో ఎక్స్ షోరూమ్ ధర 5 లక్షల నుంచి మొదలవుతోంది. ఇప్పుడు ఈ టాటా కార్లలో మూడు ఆఫర్లు ఉన్నాయి. టాటా టియాగో MY 2024 మోడల్లో ఈ తగ్గింపు ఉంది. ఈ కారు కొంటే 30,000 వరకు ఆదా చేసుకోవచ్చు. టాటా టియాగోలో మాన్యువల్, ఆటోమేటిక్ ట్రాన్స్మిషన్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి. ఈ కారు MY 2024 manual petrol వేరియంట్కు 20,000 వరకు తగ్గింపిస్తున్నారు. ఈ ఆఫర్ XM, XT optional మోడళ్లకు వర్తించదు. టాటా టియాగో సిఎన్జి మోడల్కు 15,000 వరకు తగ్గింపిస్తున్నారు. టాటా టియాగో ఎన్ఆర్జీలోని అన్ని మోడళ్లపై 30,000 వరకు తగ్గింపుంది. ఈ కారు ఇంజన్ విషయానికి వస్తే 1199 CC 1.2 litre Revotron petrol ఇంజన్ను కలిగి ఉంది. కారులో ఉన్న ఈ ఇంజన్ 6000 ఆర్పిఎంలో 86 BHP పవర్ను, 3300 ఆర్పిఎంలో 113 NM టార్క్ను అందిస్తోంది. టాటా టియాగో సిఎన్జి కూడా మార్కెట్లో దొరుకుతోంది. టియాగో సిఎన్జి వేరియంట్లో ఉన్న ఇంజన్ 6000 ఆర్పిఎంలో 75.5 PS పవర్ను, 3500 ఆర్పిఎంలో 96.5 NM టార్క్ను అందిస్తోంది. ఈ కారుకు 242 లీటర్ల boot space, 170 mm ground clearance ఉంది. ఈ టాటా కారులో ముందు డిస్క్ బ్రేక్స్, వెనుక డ్రమ్ బ్రేక్స్ ఉన్నాయి. అందువల్ల ప్రమాదాలకు ఆస్కారం తక్కువ. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.